నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము త్రిచత్వారింశః సర్గః. నలభై మూడవ సర్గ. ఆ మాయా మృగమును చూచి లక్ష్మణునకు సందేహము కలుగుట. ఆ మృగమును సజీవముగా గాని చంపిగాని తీసుకొని రమ్మని సీత రాముని కోరుట. రాముడు సీతను రక్షించుచుండుము అని లక్ష్మణుని ఆదేశించి ఆ మృగము కొరకు వెళ్ళుట. సాతం సంప్రేక్ష్య శుశ్రోణీ కుసుమాని విచిన్వతీ హేమరాజతవర్ణాభ్యాం పార్శ్వాభ్యాముపశోభితం ప్రహృష్టాచానవద్యాంగీ మృష్టహాటకవర్ణిని భర్తారమపి చక్రంద లక్ష్మణం చైవ సాయుధం. అందమైన కటి ప్రదేశము, దోషములు లేని అవయవములు, పరిశుద్ధమైన బంగారము వర్ణము వంటి వర్ణము గల ఆ సీత పుష్పములను కోయుచూ వెండి రంగు బంగారు రంగు గల పార్శ్వములతో ప్రకాశించుచున్న ఆ మృగమును చూచి సంతోషించినదై భర్తను ఆయుధ సహితుడైన లక్ష్మణుణ్ణి బిగ్గరగా పిలచెను. తయా హుతౌ నరవ్యాఘ్రౌ వైదేహ్యా రామ లక్ష్మణౌ వీక్షమాణౌ తు తౌ దేశం తదా దదృశతుర్మృగం. అప్పుడు ఆ సీత పిలువగా రామలక్ష్మణులు ఆ ప్రదేశమును చూచుచూ అక్కడ మృగమును చూచిరి. శంకమానస్తు తం దృష్ట్వా లక్ష్మణో రామమబ్రవీత్ తమే వైనమహం మన్యే మారీచం రాక్షసం మృగం. లక్ష్మణుడు ఆ మృగమును చూచి శంకించుచూ రామునితో ఇట్లు పలికెను, ఈ మృగము ఆ మారీచుడే అని తలచెదను. చరంతో మృగయాం హృష్టాః పాపేనోపాధినావనే అనేన నిహతా రాజన్ రాజానః కామరూపిణా. ఓ రామా, ఆనందముగా వేటాడుచున్న రాజులను స్వేచ్ఛగా రూపమును ధరించగల ఈ పాపాత్ముడు ఆయా వేషములు ధరించి చంపినాడు.
వివరణ: ఉపాధినా అను పదమునకు బదులు ఉపధినా అను పాఠము ఉన్నచో యుక్తముగా ఉండును. కపటము చేత అని అర్థము. అస్య మాయావిదో మాయా మృగరూపమిదం కృతం భానుమత్పురుష వ్యాఘ్ర గంధర్వపుర సన్నిభం. పురుషులలో శ్రేష్ఠుడవైన రామా, మాయలలో ఆరితేరిన ఈ మారీచుడు కాంతిగలది ఇంద్రజాలికుడు నిర్మించు మాయా నగరము వంటిది అయిన ఈ మాయా మృగరూపము నిర్మించినాడు. మృగో హ్యేవం విధో రత్న విచిత్రో నాస్తి రాఘవా జగత్యాం జగతీనాథ మయైషా హి న సంశయః. భూమండలమునకు ప్రభువైన రామా, రత్నముల వంటి బిందువుల చేత విచిత్రమైన ఇట్టి మృగము భూలోకములో ఉండదు. ఇది ఖచ్చితముగా మాయయే, సంశయము లేదు. ఏవం బ్రువాణం కాకుత్స్థం ప్రతివార్య శుచిస్మితా ఉవాచ సీతా సంహృష్టా చర్మణాహృతచేతనా. అందమైన చిరునవ్వుగల ఆ సీత మనస్సును ఆ మృగము చర్మము ఆకర్షించుటచే ఆమె సంతోషించుచు ఇట్లు పలుకుచున్న ఆ లక్ష్మణునికి అడ్డు తగిలి ఇట్లు పలికెను. ఆర్యపుత్రాభిరామోసౌ మృగో హరతి మే మనః ఆనయైనం మహాబాహో క్రీడార్థం నో భవిష్యతి. ఆర్యపుత్ర రామ, సుందరమైన ఈ మృగము నా మనస్సును హరించుచున్నది. ఓ మహాబాహు, దీనిని పట్టి తీసుకుని రమ్ము, మనము దీనితో వినోదించవచ్చును. ఇహాశ్రమపదే స్మాకం బహవః పుణ్యదర్శనాః మృగాశ్చరంతి సహితాః సృమరాశ్చమరాస్తథా. మన ఈ ఆశ్రమములో చూచుటకు అందమైన ఎన్నో లేళ్లు, సృమర మృగములు, చమరములు గుంపులు గుంపులుగా తిరుగుచుండును. వృక్షాః పృషత సంఘాశ్చ వానరాః కిన్నరస్తథా విచరంతి మహాబాహో రూపశ్రేష్ఠా మనోహరాః. గొప్ప బాహువులు కల రామా, అందమైన రూపము గలవి మనోహరములు అయిన ఎలుగుబంట్లు, చుక్కల లేళ్లు, కోతులు, కిన్నరులు సంచరించుచుండును. నచాస్య సదృశో రాజన్ దృష్టపూర్వో మృగో మయా తేజసా క్షమయా దీప్త్యా యథాయం మృగసత్తమః. ఓ రాజా, ఈ శ్రేష్టమైన మృగము తేజస్సు చేతను, ఓర్పు చేతను, కాంతి చేతను ఏ విధముగా ఉన్నదో ఆ విధముగా ఉండే మరొక మృగమును నేనెన్నడూ చూడలేదు. నానావర్ణ విచిత్రాంగో రత్నబిందు సమాచితః ద్యోతవన్వనమవ్యగ్రం శోభతే శశి సన్నిభః.
దీని శరీరము అనేక విధములైన రంగులతో విచిత్రముగా ఉన్నది. రత్నముల వంటి చుక్కలతో నిండియున్నది. ఇది ఏమాత్రము భయపడుటలేదు. చంద్రుడు వలె ఈ అరణ్యమును కాంతిభరితము చేయుచూ ప్రకాశించుచున్నది. అహో రూపమహో లక్ష్మీః సర్వసంపచ్చ శోభనా మృగోద్భుతో విచిత్రాంగో హృదయం హరతీవ మే. ఏమి రూపము, ఏమి సౌందర్యము, ఏమి స్వరమాధుర్యము! విచిత్రమైన శరీరముతో ఆశ్చర్యకరముగా ఉన్న ఈ మృగము నా మనస్సును హరించుచున్నట్లు ఉన్నది. యది గ్రహణమభ్యేతి జీవన్నేవ మృగస్తవా ఆశ్చర్యభూతం భవతి విస్మయం జనయిష్యతి. ఈ మృగము సజీవముగానే నీకు లభించినచో ఇది ఆశ్చర్యకరముగా ఉండును, చూచేవారందరికీ ఆశ్చర్యము కలిగించును. సమాప్త వనవాసానాం రాజ్యస్థానాం చ పునః పునః అంతఃపుర విభూషార్థో మృగ ఏష భవిష్యతి. మనము వనవాసము పూర్తి చేసుకొని మరల రాజ్యమును పొందిన పిమ్మట ఈ మృగము మన అంతఃపురానికి అలంకారముగా ఉండగలదు. భరతస్యార్యపుత్రస్య శ్వశ్రూణాం మమ చ ప్రభో మృగరూపమిదం వ్యక్తమాశ్చర్యం జనయిష్యతి. నాథా, ఈ మృగరూపము భరతునకు నీకు అత్తలకు నాకు కూడా తప్పక ఆశ్చర్యమును ఆనందమును కలిగించగలదు. జీవన్న యది తేభ్యేతి గ్రహణం మృగసత్తమః అజినం నరశార్దూల రుచిరం మే భవిష్యతి. మానవులలో శ్రేష్ఠుడవైన ఓ రామా, ఉత్తమమైన ఈ మృగము సజీవముగా నీకు లభించనిచో అందమైన దీని చర్మము నాకు మిగులును. నిహతస్యాస్య సత్వస్య జాంబూనదమయత్వచీ శష్పభ్రస్యాం వినీతాయామిచ్ఛామ్యహముపాసితుం. ఈ మృగమును చంపివేసినచో దీని బంగారు చర్మమును లేత గడ్డితో ఏర్పరచిన ఆసనము మీద పరచుకుని కూర్చుండవలెనని నాకు కోరికగా ఉన్నది. కామవృత్తమిదం రౌద్రం స్త్రీణామ సదృశం మతం వపుషాత్వస్య సత్వస్య విస్మయోజనితో మమ. స్త్రీలకు భయంకరమైన ఇట్టి కోరిక తగదను మాట నిజమే, కాని ఈ మృగరూపమును చూడగానే నాకు ఆశ్చర్యము కలిగినది. తేన కాంచన వర్ణేన మణిప్రవర శృంగిణా తరుణాదిత్యవర్ణేన నక్షత్రపథవర్చసా బభూవ రాఘవస్యాపి మనోవిస్మయమాగతం.
బంగారు రూపము, శ్రేష్టములైన మణుల వంటి కొమ్ములు, బాలసూర్యుని వంటి రంగు, నక్షత్రములతో కూడిన ఆకాశము వంటి తేజస్సు, వీటితో కూడిన ఆ మృగమును చూడగానే రామునకు కూడా చాలా ఆశ్చర్యము కలిగెను. ఏవం సీతావచ శ్రుత్వా తం దృష్ట్వా మృగమద్భుతం లోభితస్తేన రూపేణ సీతయా చ ప్రచోదితః ఉవాచ రాఘవో హృష్టో భ్రాతరం లక్ష్మణం వచః. రాముడు సీత మాటలు విని ఆశ్చర్యకరమైన ఆ మృగమును చూచి దాని రూపము చేత ఆకర్షింపబడినవాడై సీత కూడా ప్రేరేపింపగా సంతోషముతో సోదరుడైన లక్ష్మణునితో ఇట్లు పలికెను. పశ్య లక్ష్మణ వైదేహ్యా స్పృహా మృగగతామిమాం రూపశ్రేష్ఠతయా హ్యేష మృగోద్య న భవిష్యతి నవనే నందనోద్దేశే న చైత్రరథ సంశ్రయే కుతః పృథివ్యాం సౌమిత్రే యోస్య కశ్చిత్ సమో మృగః. లక్ష్మణ, సీతకు ఈ మృగమునందు ఎంత ఆసక్తి ఉన్నదో చూచితివా? ఇంత శ్రేష్టమైన రూపము గల మృగము ఈ వనములో మరేదీ ఉండదు. నందనవనములో కాని చైత్రరథము అను ఉద్యానములో కాని ఉండదు. ఇంక భూలోకములో ఎట్లు ఉండును? ప్రతిలోమానులోమాశ్చ రుచిరారోమరాజయః శోభంతే మృగమాశ్రిత్య చిత్రాః కనకబిందుభిః. ఈ మృగము శరీరము మీద అందమైన రోమ పంక్తులు కొన్ని చోట్ల ఎదురు తిరిగి ఉన్నవి, కొన్ని చోట్ల వాలుగా ఉన్నవి, బంగారపు చుక్కల చేత చిత్రముగా ఉన్నవి. పశ్యాస్య జృంభమాణస్య దీప్తామగ్నిశిఖోపమాం జిహ్వాం ముఖాన్నిస్సరంతీం మేఘాదివశతహ్రదాం. ఇది ఆవులించినప్పుడు దీని నోటి నుండి అగ్నిజ్వాల వలె ప్రకాశించుచున్న నాలుక పైకి వచ్చుచున్నది. ఇది మేఘము నుండి బయటకు వచ్చుచున్న మెరుపు వలె ఉన్నది. చూడుము. మసారగల్లర్క ముఖ శంఖముక్తాని భోదరః కస్య నామాని రూప్యోసౌ నమనోలోభయేన్మృగః. వర్ణింపశక్యము కాని సౌందర్యము గల ఈ మృగము యొక్క మూతి ఇంద్రనీలములు మాటిన పాత్ర వలె ఉన్నది. ఉదరము శంఖము వలె ముత్యము వలె తెల్లగా నున్నగా ఉన్నది. అట్టి ఈ మృగము ఎవరి మనస్సును ఆకర్షించకుండా ఉండును? కస్య రూపమిదం దృష్ట్వా జాంబూనదమయం ప్రభో నానారత్నమయం దివ్యం నమనో విస్మయం వ్రజేత్. ఓ లక్ష్మణ, బంగారు వికారము అనేక రత్నములతో నిండినది అద్భుతము అయిన ఈ రూపమును చూచిన పిమ్మట ఎవనికి ఆశ్చర్యము కలుగదు? మాంసహేతోరపి మృగాన్ విహారార్థాం చ ధన్వనః ఘ్నంతి లక్ష్మణ రాజానో మృగమాయాం మహావనే. లక్ష్మణ, రాజులు మహావనములో వేటాడుచు మృగములను మాంసము కొరకు ధనుస్సును ఉపయోగించి వినోదము పొందుటకు చంపుదురు. ధనాని వ్యవసాయేన విచీయంతే మహావనే ధాతవో వివిధాశ్చాపి మణిరత్న సువర్ణినః. మహావనమునందు ఉద్యమము చేసి ధనములను, వివిధ ధాతువులను, మణులను, రత్నములను, బంగారమును ప్రోగుచేసి కొనబడుచున్నవి. తత్సారమఖిలం నృణాం ధనం నిచయవర్ధనం మనసా చింతితం సర్వం యథా శుక్రస్య లక్ష్మణ. లక్ష్మణ, అరణ్యములో లభించు సంపద అంతా మనస్సు చేత ఆలోచించినదంతా శుక్రుని కోశాగారమును అనాయాసముగా నింపినట్లు మానవుల కోశాగారమును నింపును. వివరణ: ఎవరైనా గొంతెమ్మ కోరికలు కోరుకొనగా అవి ఫలించనిచో ఆతడు కోరినవన్నీ శుక్రుని ధనాగారములో చేరుచుండును అని పురాణ ప్రసిద్ధి. అర్థీ ఏనార్థకృత్యేన సంవ్రజత్య విచారయన్ తమర్థమర్థశాస్త్రజ్ఞాః ప్రాహురర్థ్యాశ్చ లక్ష్మణ. లక్ష్మణ, ఏదైనా ధనమును కోరు ఎవడు ఆ ధనమును సంపాదించుటకై ముందు వెనుకలాడక ముందుకే పోవునో ఆతడు సంపాదించిన ధనమే ధనమని అర్థ సంపాదనా నిపుణులు చెప్పుదురు. ఏతస్య మృగరత్నస్య పరార్ధ్యే కాంచనత్వచీ ఉపవేక్ష్యతి వైదేహీ మయా సహ సుమధ్యమా. అందమైన నడుముగల సీత ఈ శ్రేష్ఠ మృగము అమూల్యమైన బంగారు చర్మము మీద నాతో కూడా కూర్చుండును. నకాదళీ న ప్రియకీ న ప్రవేణీ న చావికీ భవేతేదస్య సదృశీ స్పర్శనేనేతి మే మతిః. కదళీ మృగచర్మము కాని, ప్రియక మృగచర్మము గాని, ప్రవేణీ మృగచర్మము కాని, అవిచర్మము గాని మృదు స్పర్శ విషయమునందు దీనికి సాటిరాదని నా అభిప్రాయము. ఏష చైవ మృగః శ్రీమాన్ యశ్చ దివ్యో నభశ్చరః ఉభావేతౌ మృగౌ దివ్యౌ తారా మృగమహీ మృగౌ. శోభాయుక్తమైన ఈ మృగము, దివ్యమైన ఆకాశమునందు సంచరించే మృగము అనగా చంద్రునిపైన భూమిపైన ఉన్న ఈ రెండు దివ్య మృగములే నిజమైన మృగములు. యది వాయం తథా యన్మాం భవేద్వదసి లక్ష్మణ మాయైషా రాక్షసస్యేతి కర్తవ్యోస్య వధో మయా. లక్ష్మణ, నీవు చెప్పినట్లు ఇది రాక్షసుని మాయయే అయినను నేను ఈ రాక్షసుని చంపివేయవలెను. ఏతేన హి నృశంసేన మారీచేనా కృతాత్మనా వనే విచరతా పూర్వం హింసితా ముని పుంగవాః. దుష్టబుద్ధి క్రూరుడు అయిన ఈ మారీచుడు అరణ్యములో సంచరించుచూ పూర్వము ఎందరో మునీశ్వరులను చంపివేసినాడు. ఉత్థాయ బహవోయేన మృగయాయాం జనాధిపాః నిహతాః పరమేశ్వాసాస్తస్మాద్వధ్యస్త్వయం మృగః. పూర్వము ఈ మృగము ధనుర్ధరులై వేటకు వచ్చిన ఎందరో రాజులను ఎదిరించి వారిని చంపివేసినది. అందుచేత దీనిని చంపవలసి ఉన్నది. పురస్తాదిహ వాతాపి పరిభూయ తపస్వినః ఉదరస్థో ద్విజాన్ హంతి స్వగర్భోశ్వతరీమివ. పూర్వము ఈ ప్రదేశమునందు వాతాపి మునీశ్వరులను తిరస్కరించి వాళ్ల ఉదరములో ప్రవేశించి కంచరగాడిదను దాని గర్భమునందున్న శిశువు దాని గర్భమును చీల్చుకొని వచ్చుటచే చంపివేసినట్లు ఆ బ్రాహ్మణులను ఉదరములను చీల్చి బయటకు వచ్చి చంపుచుండెడివాడు. సకదాచిచ్చిరాల్లోభాదాససాద మహామునిం అగస్త్యం తేజసాయుక్తం భక్షస్తస్య బభూవః. చాలా కాలానికి అతడు ఒక రోజున మహాతేజశాలి అయిన అగస్త్య మహామునిని ఆహ్వానించి ఆతనికి ఆహారముగా అయ్యను. సముత్థానే చ తద్రూపం కర్తుకామం సమీక్ష్యతం ఉత్స్మయిత్వా తు భగవాన్ వాతాపిమిదమబ్రవీత్. పూజ్యుడైన ఆ అగస్త్యుడు ఆ వాతాపి మరల తన రూపము ధరించి లేచుటకై ప్రయత్నము చేయుచున్నట్లు చూచి నవ్వుచూ ఇట్లు పలికెను. త్వయా విగణ్య వాతాపే పరిభూతాః స్వతేజసా జీవలోకే ద్విజశ్రేష్ఠాస్తస్మాదసి జరాంగతః.
వాతాపీ, నీవు ఈ భూలోకములోని ఎందరో ఉత్తమ బ్రాహ్మణులను లెక్కచేయక నీ బలము చేత అవమానించి చంపితివి. అందుచేతనే నీవిప్పుడు జీర్ణమైపోవుచున్నావు. ఏవం తన్న భవేద్రక్షో వాతాపిరివ లక్ష్మణ మద్విధం యోతి మన్యేత ధర్మ నిత్యం జితేంద్రియం భవేద్ధతోయం వాతాపి రగస్త్యేనేవ మాగతః. లక్ష్మణ, ఆ రాక్షసుడు కూడా వాతాపి వలె ఇంక ఉండడు. నిత్యము ధర్మపరాయణుడు జితేంద్రియుడు అయిన నా వంటి వానిని ఎదిరించి ఈ రాక్షసుడు నా మీదకు వచ్చినచో అగస్త్యుని చేతిలో వాతాపి మరణించినట్లు మరణించగలడు. ఇహ త్వం భవ సన్నద్ధో యంత్రితో రక్ష మైథిలీం అస్యామాయత్తమస్మాకం యత్కృతం రఘునందనా. ఓ లక్ష్మణ, నీవు ఆయుధములు ధరించి సావధాన చిత్తముతో సీతను రక్షించుము. మన కార్యములన్నీ ఈమె మీదనే ఆధారపడి ఉన్నవి. వివరణ: ఈ శ్లోకములోని ఉత్తరార్ధ భావము ఏమిటో అస్పష్టముగా ఉన్నది. మనము వచ్చిన రావణ సంహార కార్యము ఈమెపై ఆధారపడి ఉన్నది అని విశేషార్థము అని వ్యాఖ్యాతలు వ్రాసినారు. విశేషార్థము మాట ఎలా ఉన్నా మామూలుగా పైకి చెప్పవలసిన భావం కూడా ఒకటి ఉండాలి కదా. అదేమిటి? ఈ విశేషార్థము కూడా అసంగతమే. మన పని మన పని పూర్తి కావాలంటే సీతను లక్ష్మణుడు రక్షించకూడదు కదా. ప్రాచ్యప్రతిలో ఈ శ్లోకము యొక్క అర్థము లేదు. అహమేనం వధిష్యామి గ్రహీష్యామ్యపి వా మృగం యావద్గచ్ఛామి సౌమిత్రే మృగమానయితుం ద్రుతం. ఓ లక్ష్మణ, నేను ఈ మృగమును పట్టుకొనెదను లేదా చంపివేసెదను. ఈ మృగమును తీసుకొని వచ్చుటకై శీఘ్రముగా వెళ్ళెదను. పశ్య లక్ష్మణ వైదేహీం మృగత్వచి గతస్పృహాం త్వచా ప్రధానయా హ్యేష మృగోద్య న భవిష్యతి. ఓ లక్ష్మణ, సీతకు ఈ మృగ చర్మము మీద ఎంత ఆసక్తి ఉన్నదో చూడుము. దీని చర్మమే ప్రధానమైనది కాన ఈ మృగము ఇక జీవించదు. అప్రమత్తేన తే భావ్యమాశ్రమస్థేన సీతయా యావత్ పృషతమేకేన సాయకేన నిహన్మ్యహం హత్వైతచ్చర్మ చాదాయ శీఘ్రమేష్యామి లక్ష్మణ.
నేను ఈ మృగమును ఒక్క బాణము చేత చంపి దీని చర్మమును తీసుకొని శీఘ్రముగా వచ్చెదను. అంతవరకు ఆశ్రమములో నీవు సీతా కూడా ఏమరిపాటు లేకుండా జాగ్రత్తగా ఉండవలెను. ప్రదక్షిణేనాతి బలేన పక్షిణా జటాయుషా చాతి బలేన లక్ష్మణ భవాప్రమత్తః పరిగృహ్య మైథిలీం ప్రతిక్షణం సర్వత ఏవ శంకితః. నీవు సీతను ఇక్కడనే ఉంచుకొని అపాయము ఏవైపు నుండైనా రావచ్చునని శంకించుచు చాలా సమర్థుడు, మహాబలశాలి, బుద్ధిమంతుడు అయిన జటాయువుతో కలిసి ఏమరిపాటు లేకుండా ఉండుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే త్రిచత్వారింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.